హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇండియా టూర్లో భాగంగా కేరళలోని ఆగిమల టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఎక్కడ దొరికిద్ది, ముఖ్యంగా ఫుడ్ గురించి చెప్పాలంటే ఇక్కడ మొత్తం కొబ్బరి నూనెతో చేసినట్టువే ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. సో మనం తినడానికి కొంచెం కష్టపడతాం. ఎందువల్ల అంటే మనం ఉప్పు కారం ఎక్కితే బాగా తగులుతాయి మనకు. ఇక్కడ అసలు వీళ్ళు ఉప్పు కారాలు అట్లాంటివి ఏం వేసుకోరు. సో ఇక్కడికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. Okay, let's start our video. ముందుగా ఆజిమలై టెంపుల్కి ఎలా రావాలో అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉండవు. ఇప్పుడు మనం డైరెక్ట్గా తిరుపతి రావాలి. ఫస్ట్ తిరుపతి నుండి తిరువనంతపురం అంటే త్రివేంద్రం అంటారు కదా, అక్కడికైతే రావాలి. అక్కడి నుండి ఎంట్రన్స్లోనే మనకు వినాయక స్వామి టెంపుల్ కనబడుతుంది. ఇది కనబడుతుంది కదా, దీనికి ఆపోజిట్గా డార్మెంటరీ అయితే ఉంటుంది. ఇది బాగా గమనించాలి అందరూ. ఈ డార్మెంటరీలో మీరు రూమ్స్ అయితే తీసుకోవచ్చు. పర్ డేకి ఫైవ్ హండ్రెడ్ లేదా సెవెన్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ముందరికి వెళ్ళామంటే వినాయక స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఇది కనబడుతుంది కదా, ఇది టైమింగ్స్ అయితే ఫాలో అవుతారు వీళ్ళు. మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ దాకా ఓపెన్ చేస్తారు. తర్వాత ఈవినింగ్ పూట అయితే ఓపెన్ చేస్తారు. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళామంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ వస్తుంది. అనంత పద్మనాభ స్వామి గురించి అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను, అది మన ఛానల్ అప్లోడ్ చేశాను. ఒకసారి వీలైతే ఒకసారి చూడండి ఆ వీడియో కూడా. ఇక్కడికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి అండ్ ఫుడ్, ఈ తిరువనంతపురంలో విజిటింగ్ ప్లేసెస్ అన్నీ తిరుగుతూ ఉన్నాను. సో అందుకని ఒకసారి ఇది కూడా చూసుకుని వెళ్దామని చెప్పి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఒకసారి లైట్గా చూపిస్తాను మీకు. ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్నే the world richest temple అంటారు. ప్రపంచంలోనే ధనిక ఆలయం ఇది. దీని కింద నేల మాలికలు అయితే ఉంటాయి, డోర్స్ అంటారు కదా, సిక్స్ ఛాంబర్స్ ఉంటాయి. ఈ సిక్స్ ఛాంబర్స్లో కల్లా ఫైవ్ ఛాంబర్స్ అయితే ఓపెన్ చేశారు. వాటిల్లో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, నాణ్యాలు, విగ్రహాలు అవన్నీ దొరికాయి అప్పుడు. అదంతా మనకు తెలిసిన విషయమే. ఇక్కడ చూడండి, ఈ చెరువులో చేపలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ పద్మతీర్థం అని పిలుస్తారు దీన్ని మామూలుగా. ఈ పద్మతీర్థంలో మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్ని చేపలన్నీ పెంచుతూ ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ మెయిన్లీ మీకు చెప్పాలంటే మెయిన్ ఫుడ్ అండి. ఫుడ్ గురించి మీరు చాలా అయితే తెలుసుకొని రావాలి కేరళకి. పద్మనాభ స్వామి టెంపుల్ చూసుకున్నాక బయటకు వచ్చామంటే ఇట్లా అట్లా ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఆ రూట్ని వెళ్ళామంటే అక్కడ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి పువ్వార్, బాగా గుర్తుపెట్టుకోండి, ఇదే పువ్వార్ బస్ స్టాండు. పువ్వార్కి వెళ్తే పువ్వార్ అంటే పువ్వార్కి వెళ్ళే దారిలోనే ఆగిమలై టెంపుల్ అయితే ఉంటుంది. అర్థమైందా మీకు? ఇక్కడ కనబడుతుంది కదా బస్ స్టేషను, ఇక్కడ నుండే మనం అయితే బస్ ఎక్కాలి. ఈ బస్ స్టేషన్లో ఆజిమలై టెంపుల్కి టికెట్ ఎంత ఉంటుందంటే థర్టీ త్రీ రూపీస్ అయితే ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మీరు కేరళ మొత్తం చూసుకున్నట్లయితే ఓన్లీ కొబ్బరి చెట్లే కనబడుతూ ఉంటాయి. ఫుడ్ గురించి చూసుకున్నట్లయితే ఓన్లీ తీయగా ఉండే ఫుడ్ అయితే పెడతారు ఇక్కడ. అది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అన్నిట్లో వీళ్ళు కొబ్బరి నూనె అయితే వేస్తారు. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా బిర్యానీ తిన్నా లేకపోతే ఏం తిన్నా కూడా మొత్తం అన్నిట్లో కొబ్బరి నూనె అయితే వేస్తారు. తినేటప్పుడు బాగానే ఉన్నా తిన్నాక వామిటింగ్ అయితే వచ్చేస్తుంది. అసలు ఆ నోట్లో ఏం ఉండదు, మొత్తం కక్కేస్తాం. చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఊరినే దొరుకుతుంది కదా ఇలా కొబ్బరి, అందుకని వీళ్ళు కొబ్బరితోనే నూనె అయితే తయారు చేస్తారు. సో మామూలుగా మనం వాడే నూనె అయితే వీళ్ళు వాడరు. అది కొంచెం హెల్త్కి మంచిదే, కాకపోతే మనకు అలవాటు అవ్వాలి. ఫైనల్గా ఆజిమలై ఆలయంకి అయితే వచ్చేసాం, శివాలయంకి. ఇది చూడండి, ఇదే ఎంట్రన్స్. దాదాపుగా సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది మనం. ఇట్లా చిన్న కొండకి దిగినట్టు ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మీకు కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు, పనస చెట్లు, పనస తోటలు అయితే కనబడతా ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వ్యూ పాయింట్. కెమెరా కానీ తెచ్చుకున్నారంటే మామూలుగా ఉండదు, అసలు అదిరిపోద్ది. ఈ ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళారంటే మీకు యారో మార్క్స్ అయితే చూపిస్తూ ఉంటారు, ఎట్లా వెళ్ళాలి, ఏ వైపు వెళ్ళాలని. మామూలుగా ఇక్కడ రిసార్ట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి ఈ చుట్టుపక్కల మొత్తం కూడా. మీరు ఒకవేళ అక్కడ స్టే చేయాలన్నా కూడా రిసార్ట్స్ దొరుకుతూ ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ అట్లయితే ఛార్జ్ చేస్తారు. సో ఆ రేట్స్ మీరు ప్రైజెస్ మీరు చూసుకొని ఆ తర్వాత అయితే తీసుకోండి. బడ్జెట్ అన్నాను కాబట్టి నేను ఇక్కడ తీసుకోలేదు, తిరువనంతపురం త్రివేంద్రం రైల్వే స్టేషన్ ఆపోజిట్లో అయితే తీసుకున్నాను. ఫైనల్గా ఆజిమలై టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదిగో చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా టెంపుల్కి ఆ పక్కనే శివుని స్టాచ్యూ అయితే ఉంటుంది. అది లైట్ కనబడుతుంది చూసారా, గంగాదేవి. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి పుష్కరాలు అయితే చేస్తారు, చాలా అద్భుతంగా చేస్తారంట ఈ చుట్టుపక్కల మొత్తం కూడా. పూర్వకాలంలో ఇక్కడ ఒక ఆయన తపస్సు చేసేవాళ్ళంట. ఆయన విగ్రహం కూడా అక్కడ చిన్న మందిరంలా కట్టుంటారు. ఇదిగోని చూడండి, ఇక్కడ లోపల రావడానికి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. చూడడానికైతే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఫారినర్సే ఉన్నారు. నా చుట్టుపక్కల మొత్తం కూడా ఫారినర్సు, ఈ తమిళనాడు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అసలు ఒక్కరు కూడా కనబడలేదు నాకు. మామూలుగా విజిటింగ్ ప్లేసెస్ అంటే ఎక్కువగా చెన్నై సైడ్ ఉంటాయి కాబట్టి అటు సైడ్ వెళ్ళిపోతారు. కేరళలో చెప్పుకోదగ్గ ప్లేసులు చాలానే ఉన్నాయి, అవన్నీ మీకు నేను పరిచయం చేస్తాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి ప్లేసులన్నీ కూడా. ఎందుకంటే ఈ ఈ పక్క అంతా కూడా మనకు సముద్రం చాలా దగ్గర కాబట్టి చూడడానికి విజిటింగ్ ప్లేసులు చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా విజిట్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇక్కడ చూడండి, మహాశివుడు విషాన్ని తాగుతాడు కదా, అదైతే కనబడుతుంది మనకు. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా అంటే ఈ గుడి ఎట్లా ఉంటుందంటే నిర్మాణం పిరమిడ్ షేప్లో అయితే ఉంటుంది. అంటే సముద్రపు అలలు ఎలా వస్తాయంటే మహాశివుడికి ఈ పక్కన ఈ ఈ కాలు వైపు వస్తాయి, ఈ కాలు వైపు వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ పాయింట్. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఈ మహాశివుని పైన చిన్న చిన్న పావురాలు అయితే ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. ఆ చుట్టుపక్కల మొత్తం ఎగురుతూ ఉంటే సేమ్ కలర్, ఆ పావురాలు ఏ కలర్లో అయితే ఉన్నాయో ఆ స్టాచ్యూ కూడా సేమ్ కలర్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది.
దీనిని ఇక్కడ ప్రజలు ఎలా పిలుస్తారంటే అరేబియా మహాసముద్రంలో వెలసిన శివాలయం అని పిలుస్తారంట. ఇక్కడ ఈ ఈ పక్కన దీని ఆనుకొని ఉన్న సముద్రం అని చెప్పాను కదా, ఈ సముద్రం ఏదైతే ఉందో ఇది అరేబియా సముద్రం. ఇది మామూలు సముద్రంకి అరేబియా సముద్రం కొంచెం కంపేర్ చేసుకున్నట్లయితే నాకేమనిపించిందంటే, ఈ చిన్నప్పుడు మనం చిన్న చిన్ని సముద్రాలకు వెళ్తాం కదా, అంటే అక్కడ కొత్త కోడూరు ఇవి గుర్తున్నాయి మీకు. ఆ సముద్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ అలలు అయితే చిన్నగా వస్తూ ఉంటాయి. నేను మెరీనా బీచ్కి ఇట్లా వెళ్ళినప్పుడు కూడా. కానీ ఇక్కడేంటంటే చాలా అంటే చాలా పెద్ద పెద్ద అలలు అయితే వస్తున్నాయి. అసలు దిగి మునడానికి కూడా లేదు, ఎక్కడ లోపల లాక్కెళ్ళిపోతుంది అని అక్కడ రిస్ట్రిక్టెడ్ ఏరియా అని బోర్డు కూడా పెట్టుంటారు, not selfie used area అని. ఈ విగ్రహం దాదాపుగా పద్దెనిమిది మీటర్లు ఎత్తైతే ఉంటుంది. ఇక్కడున్న మహాశివుడిని గంగాధరేశ్వరుడు అని పిలుస్తారు. ఈ గుడి నిర్మాణం కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా చిన్న టెంపుల్ ఇది, ఎక్కువ హెవీ కూడా ఉండదు. కానీ ఈ స్టాచ్యూ ఏదైతే ఉందో ఈ స్టాచ్యూ వల్లే ఈ సముద్రానికి కూడా అందం వచ్చినట్టు అనిపిస్తుంది. చూడండి అసలు ఒక్కసారి ఆ పైనుంచి ఒకసారి కిందకు చూడండి, చాలా అంటే ఆ బాడీ స్ట్రక్చర్ కూడా, ఆ నిర్మాణం కూడా చాలా బాగుంటుంది. కలర్ షేడింగ్ కూడా చాలా బాగా చేశారు దీనికి. ఈ టెంపుల్ లోపలికి రావాలంటే కొన్ని నియమాలు అయితే పాటించాలి. మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు ఈ టెంపుల్ అయితే ఓపెన్ చేయరు, టైమింగ్స్ అయితే ఫాలో అవుతారు. కేరళ తమిళనాడులో ఏంటంటే మ్యాక్సిమం టైమింగ్స్ ఫాలో అవుతారు. మన సైడ్ అలా కాదు, అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు టెంపుల్స్ అయితే ఓపెన్లో ఉంటాయి. ఇక్కడ అలా కాదు, వీళ్ళు టైమింగ్స్ అయితే ఫాలో అవుతారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఎంత భయంకరంగా వస్తున్నాయి అలలు.
మీరు.
దాదాపుగా మనిషి అయితే లోపలికి లాక్కెళ్ళిపోతాయి, మనిషే కాదు అక్కడ ఏం పెట్టినా కూడా లోపలికి లాక్కెళ్ళిపోతాయి. అంత భయంకరంగా వస్తున్నాయి అలలు. గాలి కూడా చాలా ఎక్కువ వీస్తూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఈ చుట్టుపక్కల మొత్తం కూడా అక్కడ మీరు చూడండి లవర్స్ కూడా కనబడుతున్నారు మనకు. ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు, చాలా అద్భుతంగా అనిపించింది ఈ టెంపుల్. మీరు గనక ఈసారి కేరళ ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆజిమలై టెంపుల్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉండగలుగుతాం ఇక్కడ. చాలా బాగా అనిపించింది నాకు. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి, అంత బాగుంది ఈ టెంపుల్. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, ఈ ప్లేస్ని అయితే మర్చిపోవద్దు. కేరళలో నాకు ఇష్టమైన టెంపుల్స్లో ఇది మెయిన్. అసలు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది శబరిమలై తర్వాత, శబరిమలై అయితే నా డ్రీమ్ అది. ఒంటరిగా ఒక్కసారైనా శబరిమలైకి వెళ్ళాలి నేను. సో అందుకని ట్రావెల్ చేస్తా ఉన్నా. ఈ చుట్టుపక్కల మొత్తం చూశాక ఒకసారి మీకు మళ్ళీ సముద్రం దగ్గరికి అయితే తీసుకెళ్తానా అండి. ఒకసారి మీరే చూడండి అరేబియా మహాసముద్రం ఎలా ఉందో. అక్కడ ఆ చుట్టుపక్కల ఎవ్వరూ కూడా మీకు మనుషులు అయితే కనబడరు. ఆ చుట్టుపక్కల చూస్తేనే చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ మీకు బోర్డు కూడా పెట్టుంటారు, అసలు అట్లా ఎంట్రీ బోర్డే లేదు అసలు అక్కడ. చాలా అంటే చాలా భయంకరమైన ప్లేస్ ఇది. ఇక్కడ ఓన్లీ ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా, ఇక్కడ కింద ఉన్నారు కదా, ఇక్కడ దాకే మనకు అలౌ అయితే ఉంది. సో అంతకు మించి కిందకి వెళ్ళడానికి మనల్ని అయితే వెళ్ళనివ్వరు. అలా చూడండి అసలు ఎంత హైట్ లేస్తుంది, దాదాపుగా రెండంతస్తుల బిల్డింగ్ అంత హైట్ అయితే లేస్తుంది ఒక్కొక్క అల. మీకు ఇక్కడ మీకు క్లారిటీ కనబడట్లేదు కానీ మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా గమనించండి, చాలా అంటే చాలా హైట్లు అయితే లేస్తుంది అలా.
మహాసముద్రం కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి మనం, లేదంటే లోపలికి లాగేసుకుంటుంది. ఇక్కడ వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ బీచెస్కి not allowed, అంటే మామూలుగా మీరు వర్కల బీచ్ కానీ కోవలం బీచ్కి వెళ్ళాలంటే not allowed ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా. సో అందుకని బీచెస్ కాకుండా ఓన్లీ టెంపుల్స్ వరకే చూసుకొని తర్వాత కర్ణాటక అయితే వెళ్ళిపోదాం మనం. ఓన్లీ బీచెస్ వరకు బీచెస్ వరకే తగ్గిద్దాం, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇక్కడ మనకు అలౌ అయితే లేదు. సో అవన్నీ అవన్నీ చూసుకొని తర్వాత మనం అయితే ట్రావెల్ చేద్దాం. ఒకసారి చూడండి అలలు ఎలా వస్తున్నాయో, ఎంత భయంకరంగా ఉందో. దీన్ని చూసుకున్నాక దీని ఆపోజిట్లో ఇక్కడైతే ఇక్కడ కోరికలు తీరాలని ఇక్కడైతే చిన్న ఇల్లు లాంటిది అయితే కడతా ఉంటారు. నేను చెప్పాను కదా మొదట్లో ధ్యానం చేస్తూ ఉన్నాడని, ఈయన ఆయన ఆయన చిన్న గుడి అయితే కట్టారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బీచ్కి పక్క సైడ్నే ఉంటుంది. దీన్ని అయితే బాగా చూడండి. మీ కోరికలు తీరాలంటే ఖచ్చితంగా ఏడైతే కట్టండి, తొందరగా తీరుతాయి. ఇక్కడ స్వామీజీ వారు కూడా చెప్పారు. ఇదే మెయిన్ గుడి ఎంట్రన్స్ ఇది. ఇక్కడి నుంచే మనం ఇందాక లోపలికి వెళ్ళాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సరే, మనం ఇంకా లేట్ చేయకుండా మీకు రూట్ అయితే చెప్తాను, రివర్స్ ఎలా వెళ్ళాలో. ఇక్కడ రెండు రూట్లు అయితే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కన్ఫ్యూజన్ అయ్యారంటే ఒకవేళ మలయాళం వస్తే పర్లేదు, ఒకవేళ రాకపోతే అందుకని మీరు ఒకసారి రూట్ని అయితే బాగా చూడండి. ఇక్కడ ఈ టెంపుల్లో మనకైతే చాలా రకాల దేవుళ్ళు అయితే కనబడతారు. వినాయక స్వామి, పార్వతీదేవి, మహాశివుడు వీళ్ళైతే కనబడతారు. గుడి కూడా చాలా, ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే కేరళలో ఓన్లీ పెంకుటిల్లులతో అయితే కట్టుంటారు. పెంకులు అంటారు కదా, వాటితో అయితే గుడిని అయితే నిర్మించుంటారు. మెయిన్ ఇల్లు పెంకులు ప్లస్ బంగారం పోత, ఇదైతే మర్చిపోరు ఖచ్చితంగా. ఏ గుడికైనా బంగారం పోత ఖచ్చితంగా వేస్తారు. నేను చెప్పాను కదా కొబ్బరి తోటని, చూడండి ఈ చుట్టుపక్కల మొత్తం కొబ్బరి తోటలే. ఇక్కడ ఇల్లులు కూడా కట్టేసుకున్నారు ఇల్లు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ సునామీ వచ్చినప్పుడు మాత్రం చాలా డేంజరస్ ప్లేస్ అయిపోద్ది ఇది. ఇక్కడ వీళ్ళు ఇల్లులు కట్టుకున్నారు కదా, ఇక్కడ నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్దాం అని చూశాను నేను, ముందరికి వెళ్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ లవర్స్ కూర్చున్నారు. సో ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఇంకా కెమెరా అటువైపు కాకుండా ఇటువైపు తిప్పేశాను. సో మనం లవర్స్కి రెస్పెక్ట్ చేయాలి కాబట్టి అందుకే వదిలేసి అక్కడి నుంచి ఈ చుట్టుపక్కల మొత్తం ఒకసారి చూపించి అక్కడి నుంచి అయితే వచ్చేద్దాం అనుకున్నాను. ఒకసారి చూడండి ఆ ప్లేస్ ఎలా ఉందో. సునామీ వచ్చిందంటే ఇదంతా కొట్టుకెళ్ళిపోద్ది, ఎందుకంటే ఇది హిందూ మహాసముద్రం కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అందుకే వీళ్ళు ఇక్కడ ఎలా ఉంటున్నారో కానీ మనమైతే అసలు ఉండలేము ఇక్కడ. మెయిన్ చెప్పాలంటే ఇక్కడ ఫుడ్ తింటాం మనమైతే ఇక్కడ అసలు అసలు బతకలేము. ఎందువల్ల అంటే ప్రతిదీ ఏదైనా సరే కారంగా ఉంటుందని బిర్యానీ తిందామని చూసినా కూడా అది కూడా తీయగానే ఉంది. సో మీరే ఆలోచించండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏం ఫుడ్ తినాలి. మెయిన్లీ ఇక్కడ రైల్వే స్టేషన్లో దొరికే ఫుడ్ అయితే తీసుకోండి, ఎందుకంటే అది కొంచెం అందరికీ తగ్గట్టు రుచులు అయితే ఉంటాయి కాబట్టి. సో మెయిన్ దాన్ని తీసుకొని ఏదైనా ట్రై చేయండి. నేను అందుకే అదే తీసుకున్నాను నేను కూడా. ఈ సముద్రం వదిలి రావాలనిపించలేదు నాకైతే, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద అలలు చూస్తే అక్కడే అయిపోయాను నేను. చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు.
సో మనకు మెయిన్ పీస్ఫుల్ ఉండే ప్లేస్లోనే ఎక్కువ స్టే చేయాలని ట్రై చేస్తాం మనం. సో అందుకని ఎక్కడ మీకు పీస్ఫుల్గా ఉంటుందో అట్లాంటి ప్లేస్లో ఎప్పుడు ఎంచుకోండి టూర్కి, ట్రావెల్కి కానీ ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం పీస్ఫుల్గా ఉంటే ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ కూడా మంచి మంచి ఆలోచనలు కనడానికి అయితే ట్రై చేస్తుంది. అర్థమైందా? మంచి ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి కొంచెం లైఫ్ కూడా మారడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ గమనించుకోండి. సో పీస్ఫుల్గా ఉండే ప్లేస్నే ఎంచుకోండి ఎప్పుడు కూడా, టూర్కి కానీ ట్రావెల్కి కానీ. ఈ సముద్రంలో మనకు దూరంగా చూసినట్లయితే చిన్న చిన్న ఇల్లులు అయితే కనబడతా ఉంటాయి. అవి కూడా వాళ్ళు ఎట్లా కట్టారు అసలు అర్థమే కాలే నాకు. ఎందుకంటే ఇక్కడ చిన్ని చిన్ని అంటే చిన్న ఆలోచిస్తేనే దాదాపుగా ఆ ఇసుక ఏదైతే ఉందో లోపలికైతే కొట్టుకెళ్ళిపోతా ఉంది. అలాంటిది వీళ్ళు ఎంత డేరుగా అసలు వీరి డేరుకి మెచ్చుకోవచ్చు అసలు. ఈ టెంపుల్ కనుక మీరు బాగా చూసుకున్నట్లయితే ఇట్లా చూడండి ఎలా ఉందో. రివర్స్లో వస్తామంటే ఈ రూట్ అయితే కనబడింది నాకు బస్సులో. చూడండి అసలు ఎట్లా ఉందో. దాదాపుగా మీకు ఎక్కడ కూడా పిచ్చి పిచ్చి చెట్లు అయితే కనబడవు. మెయిన్లీ మనకు కొబ్బరి చెట్లు అయితే కనబడతా ఉంటాయి ఈ చుట్టుపక్కల మొత్తం కూడా. ఇక్కడ మీకు ఎంట్రన్స్ కాడి నుంచి ఎగ్జిట్ దాకా ప్రతి ఒక్క టెంపుల్ని అయితే మీరు చూడొచ్చు. అంటే మీరు స్టాపింగ్ ఒక టెంపుల్ అయితే ఉంటుంది, శివుడిదో లేకపోతే పార్వతీదేవిదో లేకపోతే వినాయక స్వామిదో ఎవరిదో ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఇవన్నీ మీరు బాగా గమనించండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కాన్స్టెంట్గా ఎప్పుడు కూడా ఒకే ప్లేస్లో ఉండొద్దు. ఎందువల్ల అంటే కాన్స్టెంట్లో ఒకే ప్లేస్లో ఉండడం వల్ల మనకు ఆ చుట్టూ ఉన్న ప్లేస్లు అవి ఇవి చూసి చాలా మైండ్ డిస్టర్బ్ అయిపోద్ది. సో అందుకే నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఖచ్చితంగా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అది చూసుకున్నానా ఎమ్మటే ఇంక వేరే ప్లేస్కి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాను నేను. ఇవన్నీ ముందుగా గమనించుకోండి. ఈ చుట్టుపక్కల మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా టెంపుల్స్ అయితే మనకు కనబడతా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా మనం పెద్ద పెద్ద టెంపుల్స్ చూడడానికి అయితే వస్తాం ఎప్పుడు కూడా కేరళకి. అలా కాదండి, మెయిన్ మీరు చూసుకున్నట్లయితే ఒక స్టేషన్ నుండి ఇంకో స్టేషన్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకు టెంపుల్ అయితే చూస్తారు. ఆ టెంపుల్ చూసి అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోకుండా కొంచెం అంటే మీకు కుదిరితే ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా దాన్ని విజిట్ చేసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే వీళ్ళు చాలా కొత్తగా కడతారు గుడిల్ని మామూలు. అందుకే నేను ఎప్పుడు కూడా తొందర తొందరగా అన్ని టెంపుల్స్ అయితే చూసేసుకోను. చూసిన కాడికి మనస్ఫూర్తిగా హాయిగా అనిపించిన అనిపిస్తేనే ఆ టెంపుల్ నుంచి అయితే బయటకు వస్తాను నేను. సో అంత ఇష్టం నాకు టెంపుల్స్ అంటే. అందుకే నేను ఓవరాల్ ఇండియా మొత్తం మీరు బాగా గమనించుకున్నట్లయితే తిరుపతి నుండి కూడా చెన్నై దాకా నేను అన్నీ కూడా టెంపుల్స్ వీడియోలే తీస్తున్నాను. ఈ బుల్లెట్ ట్రైన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోలకై సబ్స్క్రైబ్ Sureshsanchari ఛానల్. మరో వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.